భారీ వర్షం, అమావాస్య కారణంగా సముద్రంలో సంభవించే ఆటుపోట్లతోటి విజయవాడ వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఆటుపోట్ల ప్రభావం కారణంగా వరద తగ్గుముఖం పట్టడానికి మరో రెండు రోజుల సమయం పడుతుందని National Institute of Oceanography Visakha ప్రాంతీయ కేంద్రం చీఫ్ సైంటిస్ట్ వివిఎస్ఎస్ శర్మ తెలిపారు. మరిన్ని డీటెయిల్స్ మా సీనియర్ కరస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
బెజవాడ వాసులకు అమావాస్య గండం పొంచి ఉందా అంటే అవునని అంటున్నారు శాస్త్రవేత్తలు. ఎందుకంటే వర్షాలకు అమావాస్యకు సంబంధం లేకపోయినా వర్షాల కారణంగా వచ్చే ఆ నీరు ప్రవాహాన్ని సముద్రంలో కలుపుకునేందుకు ఈ అమావాస్య కూడా ప్రభావం చూపుతుంది. హై టైడ్ కారణంగా తనలో సహజ సిద్ధంగా కలిసే నీటిని కొంతవరకు సముద్రపు కెరటాలు ఆపుతున్నట్టు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అయితే ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు ఎన్ఐఓ రీజనల్ డైరెక్టర్ శర్మ గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి సార్, వాస్తవానికి బెజవాడ పరిస్థితి చూస్తున్నాం అంటే ఈ రోజు ఉదయంతో అమావాస్య ఆరున్నర గడియలకు ముగిసింది. ఇంకా అనేది అక్కడ వరద అనేది కాస్త తగ్గుముఖం పట్టినప్పటికీ ఇంకా వరద అయితే అక్కడ కొనసాగుతుంది. కారణం ఏమంటారు? పౌర్ణమికి అమావాస్యకి ఇటువంటి పరిస్థితులు ఎందుకు వస్తాయి?
ఇప్పుడు పౌర్ణమికి అమావాస్యకి మనకి టైడ్స్ యాక్చువల్గా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మీరు ఇక్కడ పిక్చర్ చూస్తే పౌర్ణమి అప్పుడు సూర్యుడు ఇక్కడ ఉంటే భూమి ఇక్కడ ఉన్నప్పుడు అవతల పక్కన మనకి చంద్రుడు ఉంటాడు. దీనివల్ల చంద్రుడు యువతల వైపుకి లాగుతుంటే సూర్యుడు యువతల వైపుకి లాగడం వల్ల మనకి యాక్చువల్గా హై టైడ్స్ వస్తాయి. అదే అమావాస్యకు వచ్చేసరికి సూర్యుడు, చంద్రుడు, భూమి ఒకే సైడ్ నుంచి ఒకే వైపు లాగడం వల్ల గురుత్వాకర్షణ శక్తి యాక్చువల్గా ఆకర్షణ శక్తి ఎక్కువ ఉండడం వల్ల మీకు మనకి హైయెస్ట్ టైడ్స్ వస్తాయన్నమాట. మామూలుగా అయితే ఈ టైడ్ యాక్చువల్గా ఇంతే ఉంటుంది. అది మనకి ఒక మీటర్ వరకు మనకు ఆంధ్రప్రదేశ్లో అయితే ఒక మీటర్ వరకు పెరగడానికి ఆస్కారం ఉంది. ఇదే మనం చూస్తే ఇది అమావాస్య. మనకి అమావాస్యనప్పుడు చూడండి మనకి టైడ్స్ ఎంత పెద్దగా ఉన్నాయో. అమావాస్య నుంచి మనకు నెమ్మదిగా ముందుకు వెళ్తున్న కొద్దీ ఈ టైడల్ హైట్ తగ్గిపోయి మినిమంకి వచ్చేస్తుంది, దగ్గరగా point three to point five meters వరకు వచ్చేస్తుంది. ఆ తర్వాత మళ్ళీ పున్నమకి వెళ్ళేసరికి మళ్ళీ పెరుగుతూ ఉంటుంది. సో మళ్ళీ పెరిగి హైయెస్ట్కి వచ్చి మళ్ళీ తగ్గిపోతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఈ ఫేజ్లో ఉన్నాం. మనం ఈ ఫేజ్ నుంచి నెక్స్ట్ రెండు మూడు రోజులకు వెళ్ళేసరికి ఈ టైడల్ ఇంపాక్ట్ ఇలాగా తగ్గిపో తగ్గిపోగా మనకి యాక్చువల్గా ఎక్కువ సముద్రం సముద్రంలోకి యాక్చువల్గా ఈ వరద నీరు లోపలికి వెళ్ళడానికి ఆస్కారం ఉంది.
అంటే ఖచ్చితంగా ఇప్పుడు ప్రస్తుతానికి గతంలో ఎన్నడూ లేదు విజయవాడలో ఆ స్థాయిలో వరద నీరు వచ్చి చేరింది. అది ఇంకడం కూడా జరగట్లేదు, అంటే వెళ్ళడం ఫ్లో అనేది జరగట్లేదు. కారణం ఇది కూడా ఒక కారణం అంటారా?
ఇది కూడా ఒక కారణం. ఎందుకంటే రెండు వేల ఎనిమిదిలో మనకి ఇటువంటి వర్షపాతమే విశాఖపట్నంలో కూడా వచ్చింది. సేమ్ పంతొమ్మిది సెంటీమీటర్లే. విశాఖపట్నం కొద్ది హై ఎలివేటెడ్ జోన్లో ఉండడం వల్ల ఒకటి, అక్కడ మేజర్ రివర్స్ ఏమీ లేకపోవడం వల్ల మనకి ఎటువంటి విపత్తు జరగలేదు. విత్ ఇన్ రెండు మూడు గంటల్లోనే కొన్ని గంటల్లోనే యాక్చువల్గా నీరంతా సముద్రంలోకి వెళ్ళిపోయింది. ఇక్కడికి వచ్చేసరికి మనకి మేజర్ రివర్ ఉంది, కృష్ణా రివర్ ఉండడం వల్ల వీటి నుంచి పైనుంచి యాక్చువల్గా వరద నీరు ఒక్కసారిగా వచ్చేయడం వల్ల దీనివల్ల యాక్చువల్గా దానికి తగ్గట్టుగా ఈ టైడ్స్ కూడా మనకి అన్ఫార్చునేట్గా ఆపడం వల్ల కూడా కొంత ఎక్స్టెంట్ మనకి వరద నీరు యాక్చువల్గా బయటకు రావడానికి ఆస్కారం ఉంది, జరుగుతుంది.
ఇంకా మనకి కొద్దిగా లోతు తక్కువ ఉండడం వల్ల, పూడికలు అవి సరిగా లేకపోవడం వల్ల కూడా కొంతవరకు గో కృష్ణా నది యాక్చువల్గా నీటి లోపల ఉంచుకోలేకపోతుంది. అది షాలోగా ఉందంటే నీరంతా బయటకు వచ్చేస్తుంది.
అంటే ఖచ్చితంగా ఎప్పుడు వర్షం కురిసినా సరే అక్కడ యాక్చువల్గా విజయవాడలో వరద అనేది ఆ ప్రభావం ఉండదు. ఈ సమయంలోనే ఇంత వరద ఉండడానికి కారణం
ఎందుకంటే ఇటువంటి వర్షపాతం అన్నిసార్లు రాదు. ఇది యాక్చువల్గా దీన్ని మనం ఎక్స్ట్రీమ్ ఈవెంట్స్ అని అంటాం. సో ఇవి ఎప్పుడో ఇరవై ఏళ్ళకు ముప్పై ఏళ్ళకు ఒకసారి అనుకోకుండా జరుగుతుంది. ఇది అమావాస్య టైం రావడం వల్ల మనకి రెండు కలిసి ఉండడం వల్ల యాక్చువల్గా ఎఫెక్ట్ బాగా ఎక్కువైపోయింది. లేదంటే ఇది ఎప్పుడు ప్రతి ఏడాది జరిగే ఈవెంట్ కాదు ఇది.
సహజంగా నీటి ప్రవాహం సముద్రంలో కలిసే విధానం ఏ విధంగా ఉంటుంది సార్? జనరల్ సహజసిద్ధంగా ఉంటుంది.
సహజ సహజంగా యాక్చువల్గా మనకి మాన్సూన్ టైంలోనే మరి రివర్స్ నుంచి నీళ్ళు యాక్చువల్గా సముద్రంలోకి వెళ్తాయి. మిగతా అప్పుడు యాక్చువల్గా మన డ్యామ్స్ దగ్గర మనం ఆఫ్ చేసేస్తాం. ఆ టైంలో మామూలుగా ఇది మిక్సింగ్ అవుతూ ఉంటుంది. ఇది ఈవెన్ కొద్ది టైడ్స్ ఆఫ్ చేస్తున్నా కానీ బట్ రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ అది మిక్స్ అయిపోతూ ఉంటుంది. అది ఇప్పుడు వరద నీరు దానికి సెవరల్ రెట్లు పెరిగిపోవడం వల్ల మనకి సో ఈ ఎఫెక్ట్ మనకి కనిపించిపోయి నేల మీదకి వచ్చేస్తుంది. అదర్వైజ్ యాక్చువల్గా సముద్ర గోదావరిలో కానీ మన ఎనీ మన రివర్లో వాటరు, కృష్ణాలో వాటరు డైరెక్ట్గా సముద్రంలోకి వెళ్ళిపోతుంటుంది. ఈ ఈ టైడ్స్ ఉన్నా కానీ వెళ్ళిపోతుంటుంది. ఎందుకంటే వాల్యూమ్ పెరిగిపోవడం వల్ల మనకి ఈ ప్రాబ్లం వచ్చిందనమాట.
టైడ్ పెరగడం కూడా కొంచెం ఆపడానికి అవకాశం.
అదే టైంలో టైడ్స్ ఎక్కువ రావడం, ఈ రెండు కలవడం వల్ల యాక్చువల్గా మనకి ఎక్కువ ఇంపాక్ట్ కనిపిస్తుంది మనకి.
ఇంకా ఎంత సార్ ప్రభావం ఉంటుంది? అంటే అమావాస్య అనేది ఈరోజు ఉదయంతో ముగిసిపోయింది, ఇంకా ప్రభావం ఉండే అవకాశం ఉందా? ఎంత కాలం ఉంటుంది?
ఇదే మనకి అమావాస్య పీక్ మనం అనుకుంటే అమావాస్య నుంచి మనం తగ్గు ముందుకు వెళుతున్న కొద్దీ టైడ్ తగ్గిపోతూ ఉంటుంది. మనకి యాక్చువల్గా రెండు రోజుల్లో మనకి యాక్చువల్గా తగ్గిపోతుంది. ఇది ఈ ఇంపాక్ట్ తగ్గిపోయి మనకి యాక్చువల్గా వరద నీరు లోపలికి వెళ్ళిపోవడం మొదలవుతుంది. అది ఇంకా టూ త్రీ డేస్ యాక్చువల్గానే ఈ ఎఫెక్ట్ ఉండడానికి ఛాన్స్ ఉంది.
ఇది తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రసూల్తో ఖాజా, టీవీ నైన్, విశాఖపట్నం.